అమ్మ భోంచేసి టాబ్లెట్లు వేసుకుందా?
ఎప్పుడు చూడు అమ్మ నిద్ర లేచిందా, టిఫిన్ చేసిందా, టాబ్లెట్లు వేసుకుందా, మళ్ళీ మధ్యాహ్నం భోంచేసిందా, టాబ్లెట్స్ వేసుకుందా, పడుకుందా. ఎప్పుడు చూడు అమ్మ ఎలా ఉందని రోజుకి వంద సార్లు అడుగుతారు. ఇంట్లో ఒక భార్యను ఉన్నాననే విషయం మీరు పూర్తిగా మర్చిపోయారు. మీ అమ్మంటే తెగ ప్రేమ వలకబోస్తారు. ఈ భార్యను అస్సలు పట్టించుకోరు.
అదేం కాదు సురేఖ, మీరిద్దరు నాకు రెండు కళ్ళు లాంటి వాళ్ళు. అమ్మ వయసులో కొంచెం పెద్దవాడు కదా, అసలే ఆమె ఆరోగ్యం బాగోలేదు. ఇప్పుడు ఒక కంపెనీలో జనరల్ మేనేజర్గా పనిచేస్తున్నాను. అందుకే రోజు అమ్మను అడగాల్సి వస్తుంది. అమ్మ తర్వాత నాకు నువ్వు తప్ప ఇంకెవరున్నారు చెప్పు.
ఈ ప్రపంచంలో మీ ఒక్కరికి మాత్రమే తల్లి ఉన్నట్టు చెప్తున్నారు. కట్టుకునే భార్యను కాదని మీ కన్న తల్లిపై ఎక్కువ ప్రేమను చూపిస్తున్నారు. అది సరైనది కాదు.
నాన్న నా చిన్నప్పుడు అనారోగ్యంతో చనిపోయారు. అమ్మ ఎంతో కష్టపడి నన్ను పెంచి చదివించి పెద్దవాడిని చేసింది. ఇప్పుడు నేను ఒక కంపెనీలో జనరల్ మేనేజర్గా పనిచేస్తున్నాను. జీతం లక్ష రూపాయలు తీసుకుంటున్నానంటే అది మా అమ్మ పెట్టిన భిక్ష. నా జీవితం బాగుండాలని తన ప్రాణాలను పణంగా పెట్టింది. అలాంటి అమ్మ ఆరోగ్యం బాగోలేకపోతే కంటి రెప్పలా చూసుకునే బాధ్యత నాకుంది కదా.
నాకు అదంతా అనవసరం. మీకు నేను కావాలా మీ అమ్మ కావాలా చెప్పండి.
నువ్వు అలా అడిగితే ఎలా? ఇప్పుడు ఈ స్థాయిలో ఉండి నేను పెళ్లి చేసుకొని నీకు భర్తగా ఉన్నానంటే దానికి కారణం మా అమ్మ మాత్రమే. అలాగే నా మిగతా జీవితం కూడా నీతో కొనసాగించాలి. రెండు కళ్ళలో ఏం కన్ను ఇష్టం అంటే ఏం చెప్తాను?
నేను అడిగిన ప్రశ్నకు సరైన సమాధానం చెప్పకుండా బాగానే తప్పించుకుంటున్నారు. నాకు టైం వస్తుంది, అప్పుడు నేనేటో చెప్తాను.
ఒరే నాన్న, ఏదో ఆలోచిస్తున్నట్టున్నావు.
నీకోసం అమ్మా.
రోజు ఇంట్లో జరిగే వ్యవహారం వల్ల నువ్వు చాలా బాధపడుతున్నావు. నా వల్లే కదా ఇంట్లో ఇన్ని సమస్యలు వస్తున్నాయి.
అదేం కాదమ్మా.
నిజాన్ని మనం ఎప్పటికీ దాచలేం. నా వల్లే నీ భార్య నీతో ఎప్పుడూ గొడవ పడుతూ ఉంటుంది. ఇంట్లో సమస్యలన్నిటికీ కారణం నేనే కదా.
అదేం కాదమ్మా.
ఒరే నాన్న, నా దగ్గర నిజాలు దాచకరా. నేను ఎప్పుడూ మీ భార్యాభర్తలు సంతోషంగా ఉండాలనే కోరుకుంటున్నాను. ఎప్పుడూ నా వల్ల మీ భార్యాభర్తలు గొడవ పడుతుంటే నేను తట్టుకోలేకపోతున్నాను రా. నేను బయటకు వెళ్ళి వేరేగా ఉంటాను, మీరిద్దరూ సంతోషంగా ఉండండి. లేదా ఏ ఓల్డ్ ఏజ్ హోమ్ లో జాయిన్ చేసినా పర్వాలేదు.
అమ్మా, ఇంకెప్పుడు నువ్వు అలా మాట్లాడకు. నువ్వు నా ప్రాణం. నువ్వు నా కోసం ఎంత కష్టపడ్డావో నాకు తెలుసు. నువ్వు ఎక్కడికి వెళ్ళేది లేదు, మాతోనే కలిసి ఉంటావు. నాకు నీకంటే ఎవరు ఎక్కువ కాదు.
ఏంటో రాజేష్, ఎప్పుడు హుషారుగా ఉండేవాడివి, ఈ రోజైతే ఇంత డల్గా ఉన్నావు.
అబ్బే అదేం లేదురా,
నిన్ను చూస్తుంటే ఏదో బాధపడుతున్నట్లు అనిపిస్తుంది.
అలాంటిది ఏం లేదని చెప్పాను కదరా.
ఈ రోజు మనం అరకు టూర్ వెళ్దాం అనుకున్నాం కదా, మరి నువ్వు రెడీనా?
నా మనసేం బాగోలేదురా, ఈసారి మీరు వెళ్ళొచ్చేయండి.
లేదురా, నువ్వేదో దేనికోసం బాధపడుతున్నట్లు అనిపిస్తుంది.
ఇంట్లో నా భార్యతో వేగలేకపోతున్నాను. మా అమ్మ మీద ప్రేమ చూపిస్తుంటే తట్టుకోలేకపోతుంది. ప్రతిసారి నాతో గొడవ పడుతుంది. ఇంట్లో నాకు మనశ్శాంతి లేకుండా పోయింది. నాకు ఇద్దరు కావాలి. ఇద్దరి మీద అమితమైన ప్రేమ ఉంది.
మీ భార్య చాలా మంచిదే కదా, ఏంటి సడన్ గా ఇలా మారిపోయి మాట్లాడుతుంది? ఆమెకు కూడా చాలా స్వార్థం పెరిగినట్లుంది. నేను నీకు మాత్రమే ఏదైనా చెప్పగలను. నీ భార్యతో చెప్పడానికి ట్రై చేస్తే నీ ఫ్రెండ్స్ని చూడకుండా కూడా మమ్మల్ని గట్టిగా తిడుతుంది.
పర్లేదు లేరా, నా సమస్య నేనే పరిష్కరించుకుంటాను.
మీ ఇద్దరి పెళ్లికి వచ్చి కలకాలం సుఖంగా ఉండాలని మీ ఇద్దరిని దీవించారు. కానీ ఏడాది తిరగకముందే మీ భార్య భర్తల మధ్య మనస్పర్ధలు వచ్చాయి. మీ ఇద్దరి జీవితంలోకి మీ అమ్మ మూడో వ్యక్తిగా ఉండడంతో ఈ సమస్య వచ్చిందనే తెలుస్తుంది. కేవలం పెద్ద ఆవిడ కోసం మీ ఇద్దరి మధ్య గొడవలు రావడం చూస్తుంటే ఇంకా ఆవిడ మీతో ఉండాల్సిన అవసరం లేదనిపిస్తుంది.
అలా చెప్పండి సార్ మా ఆయనకి. మీరు మా ఆయన పనిచేస్తున్న కంపెనీకి ఓనర్, మా పెళ్లి పెద్ద కూడా మీరే. అందుకే మా పంచాయతీ మీ దగ్గర పెట్టాం. మా ఆయనకి గట్టిగా గడ్డి పెట్టండి.
సార్, మీరు ఒక వైపు నుంచి ఆలోచించకండి, రెండు వైపులా ఆలోచించి సరైన నిర్ణయం చెప్పండి.
రాజేష్, నీకు అమ్మ కావాలి, సురేఖకు నువ్వు కావాలి. ఒకరిని కావాలంటే మరొకరిని వదులుకోవాలి. ఏం చేస్తావు? ఎవరిని వదులుకుంటావు?
అది నా వల్ల కాదు సార్. నాకు అమ్మ కావాలి, నా భార్య సురేఖ కావాలి.
నేను ఎప్పుడు గొడవ పడినా ఇదే చెప్తుంటారు, ఇద్దరూ కావాలి ఇద్దరూ కావాలి అని. ఏం భార్య కంటే తల్లి అంత గొప్పదా? తల్లి లేకుండా ఉండలేరా?
సురేఖ, నువ్వు కూడా ఒక తల్లికి పుట్టావు కదా, తల్లి ప్రేమ అంటే ఏంటో తెలుసు కదా. ఇప్పుడు రాజేష్ తల్లి నీకు అత్తగా వచ్చింది. ఆమెలో తల్లిని చూసుకుంటే ఇన్ని గొడవలు వచ్చేవి కాదు కదా. రేపు నువ్వు తల్లి అయ్యాక కన్న తల్లి ప్రేమ అంటే ఏంటో ఇంకా నీకు స్పష్టంగా తెలుస్తుంది. తల్లి గొప్పతనం అంటే నిస్వార్థ ప్రేమ, త్యాగం, బిడ్డల సంరక్షణ, వారి ఎదుగుదలకు పునాది వేయడం. తల్లి ప్రేమ, అనురాగం, ఆప్యాయతతో కూడుకున్నది. కష్టాలలో బిడ్డకు అండగా నిలుస్తుంది. బిడ్డకు ఏ బాధ కలిగినా సంతోషం ఉన్నా ముందుగా తల్లి స్పందిస్తుంది. బిడ్డల సంరక్షణ కోసం తల్లి చేసే త్యాగాలు ఎనలేనివి. తల్లి తన బిడ్డల ఎదుగుదలకు ఎల్లప్పుడూ వెన్నుముకగా నిలుస్తుంది. తల్లి హృదయం చాలా విశాలమైనది. అందులో బిడ్డలకు ఎల్లప్పుడూ క్షమాపణ లభిస్తుంది. నీకు పెళ్లి కాకముందు నీ తల్లి సంరక్షణలోనే పెరిగి ఉంటావు. అప్పుడు నీ తల్లి నిన్ను ఎంత ప్రేమగా చూసుకుందో నీకు తెలియదా? అంతే ప్రేమగా రాజేష్ తల్లి కూడా అతన్ని చూసుకునే ఉంటుంది. నువ్వే రాజేష్ స్థానంలో ఉంటే అలా మాట్లాడవు. ఇంట్లో ఏ కష్టం వచ్చినా సుఖం వచ్చినా చెప్పుకోవడానికి పెద్ద దిక్కంటూ ఉండాలి. పెద్దవాళ్ళ అనుభవం మనకెంతో ఉపయోగపడుతుంది. ఎందుకంటే నీలాగే నా భార్య కూడా వ్యవహరించింది. ఆమె మాటలు విని నా తల్లిని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టేశాను. ఆమె ఓల్డేజ్ హోంలో అనాథగా బ్రతికి అనాథగానే చనిపోయింది. ఆ విషయం తలుచుకుంటే నా గుండె తరుక్కుపోతుంది. నేను చాలా పెద్ద తప్పు చేశాను. భార్య మాటలు విని నా తల్లికి అన్యాయం చేశాను. నువ్వు ఇప్పుడు ఇదే తప్పు చేసి మీ అత్తని నడి రోడ్డు మీద పెట్టడానికి ప్రయత్నించవద్దు. నేను చెప్పాల్సింది చెప్పాను, తర్వాత మీ ఇష్టం.
ఏమండి, ఆగండి. ఇంత ఉదయాన్నే ఎక్కడికి వెళ్తున్నారండి?
నీ సమస్య పరిష్కారం కోసమే మా అమ్మని బయటికి తీసుకెళ్తున్నాను.
అంటే అర్థం కావడం లేదు.
ఇంట్లో ఎవరో ఒకరే ఉండాలని నీ అభిప్రాయం. అందుకే అమ్మని వేరే ఇంట్లో పెట్టడానికి తీసుకెళ్తున్నాను. మా అమ్మ ఇంట్లో ఉండటం నీకు ఎలాగో నచ్చదు కదా. మన ఇద్దరి మధ్య గొడవలు రాకుండా ఉండాలంటే ఇదే సరైన పరిష్కారం.
క్షమించండి, ఇన్నాళ్ళు కళ్ళు మూసుకుని మాట్లాడాను. అత్తగారిలో అమ్మను చూసుకుంటే ఏ కోడలికి ఈ పరిస్థితి ఎదురు రాదు. అత్తగారి పట్ల తప్పుగా మాట్లాడాను. మీతో కూడా తరచుగా గొడవ పడ్డాను. ఇంకా అత్తగారిని ఎక్కడికి తీసుకెళ్ళిన అవసరం లేదు. ఆమె మనతోనే ఉంటారు.
రండి అత్తయ్య గారు, ఇంటికి వెళ్దాం.
సుదీర్ఘ జీవిత ప్రయాణంలో అమ్మ గొప్పతనమే మనకు ఆశాస్పదమైన దారిగా నిలుస్తుంది. ఆమె ప్రేమను మనం గౌరవించాలి. అమ్మ గొప్పతనాన్ని మాటల్లో వివరించడం కష్టం, కానీ ఆమె ప్రేమ మన జీవితానికి నిజమైన విలువను ఇస్తుంది. అందుకు మనం ఎల్లప్పుడూ ఆమెకు కృతజ్ఞతలమై ఉండాలి.